వాసవి సేవాదళ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కన్నుల పండుగ సాగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన భోగి మంటలను టీజీ చేతుల మీదుగా వెలిగించి భోగి మంటలను వెలిగించి ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ ఒకే చోట సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం శుభసూచకమన్నారు. ఆర్యవైశ్యులు అంటే ఒక కులం కాదని అందరూ ఒకే కుటుంబం అన్నారు. భారతదేశంలోనే మన సంస్కృతికి ప్రత్యేక స్థానం ఉందని టీజీ వెంకటేష్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
జరుగుతూనే పండగ. ఈ పండగ ముఖ్య ఉద్దేశాలు మనం భక్తితో దేవుణ్ణి ప్రార్థించేది కాకుండా అందరూ ప్రజలందరూ ఓ భక్తితో అందరూ కలవటము, పండగను అందరూ పంచుకోవటం, ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఒక కుటుంబం. ఆర్యవైశ్యులు అంటే ఇది ఒక కులం కింద కాదు, ఇది ఒక కుటుంబము. ఈ కుటుంబం అందరూ కలిసి మెలిసి ఇటువంటి పండగ చేసుకోవటం, భోగి పండగ చేసుకోవటం, మరి ఇలాంటి అందరూ కోలాట ఆడటం, ఇదంతా ఆనవాయితీగా జరుగుతున్నది. మనకు మన దేశంలో భారత సంస్కృతి ప్రపంచంలో ఉన్న గొప్ప సంస్కృతుల్లో పెద్ద సంస్కృతి. ప్రతి నెల ఆర్ ఆల్టర్నేటివ్ నెల మనకి ఏదో ఒక పండగ వస్తున్నది. ఈ పండగ ముఖ్య ఉద్దేశాలు మనం అందరూ కలిసి హ్యాపీగా ఉన్నంతకాలం సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరు సౌభాగ్యంగా ఉండాలని. ఇప్పుడు పంటలు రైతులకు చేతికి వస్తుంటుంది. మళ్ళీ అలాగే ఈ ముఖ్య సంక్రాంతి అనేది పొంగి ప్రవహించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఈ పొంగటం వల్ల డబ్బులు పొంగాలి, రైతులు పొంగాలి, మరి మనం పండించే పంట పొంగాలి అనే రీతిలో ఈ పండగ ముందుకు పోతుంటుంది. ఈ పండుగ అందరూ సుఖ సంతోషాలతో చేసుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.